అందరికీ ఇప్పుడు వరకు FTD చేసుకున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది బహుశా. ఏ ఏ కప్లర్లు ఎంత లాస్ అవుతుంది, దాన్ని డిజైనింగ్ పరంగా ఎట్లాగా ఏంటి అనేది అందరికి అవగాహన ఉందండి. కాకపోతే ఏంటంటే దీంట్లో కప్లర్స్, నెంబర్ ఆఫ్ కప్లర్స్ ఎక్కువయ్యే కొద్దీ, డిస్టెన్స్ ఎక్కువయ్యే కొద్దీ కొంచెం చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఇట్లాంటి మనము మ్యాప్ పరంగానే, అంటే మనము ఈ క్యాల్కులేటర్ పరంగా చెక్ చేసుకొని ఆ పవర్లు ఎంత వస్తున్నాయి, రిఫరెన్స్ ఎంత ఉంది అనేది ఈజీగా తెలుసుకోవడం కోసం ఈ క్యాల్కులేటర్ మనం వాడొచ్చండి. ఇది ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
మిల్ మేకర్ మావయ్య గారు.
ఎఫ్ఓ క్యాల్కులేటర్ అంటారండి ఇది. నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా పెట్టున్నాము, ఇందాక ఆల్రెడీ పెట్టున్నాను సార్ నేను. మిత్రులు ఎవరో సార్ ఇది డేంజర్ అని చూపిస్తుంది సార్ అని అంటే దానికి ఏం ప్రాబ్లం ఏం లేదండి. ఎప్పుడైనా మనము ప్లే స్టోర్ నుంచి కాకోకుండా బయట నుంచి ఏదైనా యాప్ డౌన్లోడ్ చేస్తే కంపల్సరీ ఫోన్లో సెక్యూరిటీ పరంగా ఇలానే చూపిస్తుంది. ఆ సెక్యూరిటీ పరంగా ఆఫ్ చేయండి, ఆఫ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి సార్. ఇదేం ప్రాబ్లం ఏం లేదు, మేము అందరం వాడుతున్నాం కాబట్టి దీన్ని. సార్ ఇది కనిపిస్తుంది సార్, అది ఎఫ్ఓ క్యాల్కులేటర్ అనేది కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది సార్.
రెస్పాండ్ అవ్వండి సార్ ఎవరో ఒకళ్ళు. ఓకే, క్యాల్కులేటర్ పక్కన రిఫ్రెష్ అండి పక్కన, తర్వాత ప్రింట్ అని ఉంటుందండి, తర్వాత ఇక్కడ వచ్చి అదర్స్ అని ఎగ్జిట్ అని ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ట్రాన్స్మిటర్ అని కనిపిస్తుందండి, ఆల్రెడీ మీకు కనిపిస్తా ఉన్నట్టు బహుశా. ఈ ట్రాన్స్మిటర్ మీద క్లిక్ చేశాను నేను. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఆప్టికల్ పవర్ ఎంత ఇస్తున్నాము అనేది అడుగుతుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ నేను 19 dBm double DM గురించి ఇప్పుడు ప్రస్తుతము స్టార్టింగ్ మనము డబుల్ డిఎం గురించి మాట్లాడుకుందాం సార్. 19 dBm ఇచ్చాను నేను ఇక్కడ. లేజర్ ఫ్రీక్వెన్సీ వచ్చేసి 1550లో పెట్టాను సార్. మినిమం ఎండ్ సిగ్నల్ వచ్చేసి మనకి -1 రావాలా, -6 రావాలా, ఇట్లా అనేది మనము ఎండింగ్ సిగ్నల్ పరంగా పెట్టుకోవచ్చు. కనెక్టర్ లాస్ అనేది 0.5, అది లీవ్ వదిలేసేయండి. సేఫ్టీ మార్జిన్ అనేది 0లో పెట్టుకున్నాము. అంటే సేఫ్టీ మార్జిన్ ఏంటంటే సార్ ఇది కాలం గడిచే కొద్దీ పోర్ట్ పరంగా మనకి సిగ్నల్ నెమ్మదిగా తగ్గుతూ ఉంటది కాబట్టి డిప్రిషియేషన్ ఫ్యాక్టర్ అంటారు సార్ దాన్ని. ఏ ఎక్విప్మెంట్ అయినా డిప్రిషియేషన్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. అంటే కాలం గడిచే కొద్దీ పెర్ఫార్మెన్స్ తగ్గుతూ ఉంటుందండి. అది ఒక 4 years 5 years తర్వాత జరగచ్చు. ఇటువంటివన్నీ దృష్టిలో పెట్టుకొని సేఫ్టీ మార్జిన్ అంటే 1 dBm లేకపోతే 1.5 dBm ఇట్లాంటి సేఫ్టీ మార్జిన్ పెట్టుకుంటే రేపొద్దున నెట్వర్క్లో అప్ అండ్ డౌన్స్ వచ్చినా కానీ అది మనకి సేఫ్టీ మార్జిన్ ఉపయోగపడుతుందండి మనకి, అందుకని పెట్టుకుంటాం. జనరల్గా మీకు ఇప్పుడు జీరోలోనే పెట్టాము. అది లాస్ పర్ కేఎం అంటే ఆటోమేటిక్గా 1550లో పర్ కేఎం ఎంత అనేది తీసుకుంటుంది, 0.25 ఉందండి. ఇప్పుడు నేను సబ్మిట్ కొట్టాను దీన్ని.
ట్రాన్స్మిటర్ 19 dBm పెట్టామండి. కింద సర్కిల్ టైప్లో వచ్చిందండి, దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను. కేబుల్ లెంత్ అంటే అక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం, ఫర్ ఎగ్జాంపుల్ నేను కిలోమీటర్ అని పెట్టాను, 1 అని పెట్టాను, నేను 1 కిలోమీటర్ పెట్టాను. సెలెక్ట్ కప్లర్ అని వచ్చిందండి. ఇక్కడ నేను 1:2 ఇస్తున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ 50-50 ఉందండి, ఇదిగో 50-50 పెట్టాను. 1:2 అంటే 50-50 అండి. అది సబ్మిట్ కొట్టాను నేను. ఈ 19 dBm 1 kilometre దాటిన తర్వాత ఆ 50-50 కప్లర్ వేస్తే 3.5 నుంచి 4 dBm దాకా కట్ అవుతుంది కాబట్టి మనకి 15.05 అని కనపడుతుందండి అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడి నుంచి నెక్స్ట్ ఇంకో కప్లర్ వేద్దామండి. ఇది 64 డిజైన్కి చూపిస్తున్నాను సార్ నేను. కేబుల్ లెంత్ 1 కిలోమీటర్ పెట్టుకుందాము. ఇక్కడ ఉన్న కప్లర్ 1:4 వేస్తున్నానండి నేను. 1:4 సెలెక్ట్ చేశాను, సబ్మిట్ కొట్టాను. అక్కడికి 1:4 దగ్గరకు వచ్చేటప్పటికి ఎండ్ పాయింట్ వచ్చేటప్పటికి మనకి 8.8 వచ్చిందండి. ఇక్కడ నుంచి ఇంకొక కప్లర్ వేస్తున్నాను నేను. ఇది 1:8 అండి. అంటే మనకి కస్టమర్ ఎండ్ పాయింట్లు అంటే ఒక్కొక్క పోర్ట్లో వచ్చేసి -0.45 అని వచ్చింది. ఇది 64 డిజైన్ అంటే 1:2, 1:4, 1:8 అంటే ఒక లైన్ పరంగానండి. ఇక్కడ లైన్లు డివైడింగ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏం లేదు, దీన్ని ఫింగర్ తోటి ఇట్లా జరుపుతాము. ఇంకొక లైన్ ఉందనుకోండి, ఇంకో లైన్ పరంగా కూడా మనం వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను చూడండి. ఇక్కడ 1:4 వేసాను, మళ్ళీ సబ్మిట్ కొట్టాను, ఫింగర్ తోటి జరుపుతున్నాను సార్ నేను. మళ్ళీ ఇక్కడ 1:8 వేస్తున్నానండి, సబ్మిట్ కొట్టాను. చూడండి ఇక్కడ కూడా -4.5 వచ్చిందండి. ఇది మనము 64 డిజైన్కి మనం చేసుకున్న విధానం అండి. లేదు మనము 120 డిజైన్ అనుకోండి, ఈ 50-50 బదులు స్టార్టింగ్లో 50-50 1:4 వేసుకుంటాము. ఇక్కడ 2 పోర్ట్లు వచ్చినాయి కాబట్టి 15-50 2 పోర్ట్లు వచ్చినాయి కాబట్టి ఈ 2 పోర్ట్లు ఒక దాంట్లో 1:4 వేసాము. ఈ 1:4లో ఒక పోర్టుకు వచ్చేసి 1:8 వేసాము. ఈ 1:8లో ఇక్కడ మనకి ఎండ్ పాయింట్లో మైనస్ అంటే ఇది జనరల్గా ఏంటంటే సార్, ఇది మనం రఫ్గా ఒక క్యాల్కులేషన్ చేసుకోవడం కోసం. అంటే 1:2 1:4 ఎలా వేయాలనే రూల్ ఏం కాదండి. ఎండ్ పాయింట్లో మనం ఏదైతే టార్గెట్ పరంగా మనము వాళ్ళకి రావాలనుకుంటున్నామో అది రావడం కోసం మధ్య మధ్యలో రకరకాల కప్లర్స్, అంటే ప్రజెంట్ ఫర్ ఎగ్జాంపుల్ 1:2 వేసాము ఇక్కడ, తర్వాత 1:4 వేసాము. ఆ లైన్ పరంగా డివైడింగ్లో 1:2 వేయాల్సి వచ్చింది అనుకోండి, ఇంకొక 1:2 వేసి లైన్స్ డివైడింగ్ పరంగా మనము జనరల్గా డివైడ్ చేసుకుంటాం సార్. అట్లా చేసినప్పుడు పవర్ ఎంత రావాలనేది కూడా రెఫరెన్స్ పరంగా మనకు తెలిసిపోద్దండి. అందుకని ఈ ఎఫ్ఐ క్యాలిక్యులేటర్ వాడతాం మనము.
దీన్ని మళ్ళీ రిఫ్రెష్ చేస్తున్నాను సార్ నేను, కొత్తగా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడన్నా ఖాళీ ప్లేస్లో క్లిక్ చేస్తే మీరు దాంట్లో ఆ స్క్వేర్ బాక్స్లోనే చేయండి, ఎక్కడన్నా ఖాళీ ప్లేస్లో. ఫర్ ఎగ్జాంపుల్ 19 dBm పెట్టాను, 1310 కాకుండా ఇది 1550లో పెట్టాను. ఎండ్ సిగ్నల్ -1లో, connector loss 0.5, safety margin 0, loss 0.25, అంటే 1550లో పెట్టాం కాబట్టి. ఇప్పుడు ఇంతకుముందు మనం చూసింది ఏంటంటే 64 డిజైన్ సార్. ఇప్పుడు 128 డిజైన్ చూద్దాం సార్. ఇది కేబుల్ లెంత్ వచ్చేసి కిలోమీటర్ పెట్టాను, అంటే మన కప్లర్ ఎంత డిస్టెన్స్ ఉంది, లేదు 200 మీటర్స్ అనుకోండి, 300 మీటర్స్ అనుకోండి, 0.3 అని పెట్టండి. 300 మీటర్స్ అయితే 200 మీటర్స్ అని 0.2 అని పెట్టండి. 200 మీటర్స్. 700 ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 700 మీటర్స్ ఉందనుకోండి, 0.7 అని పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ కప్లర్ పరంగా పెడుతున్నాను, 1:4 వేస్తున్నాను. ఫస్ట్ నేను 1:4 వేసాను, సబ్మిట్ కొట్టాను, 1:4 వచ్చింది ఇక్కడికి. తర్వాత మళ్ళీ కేబుల్ ఎంత వచ్చేసి కిలోమీటర్ తీసుకున్నాను నేను, 1:4 పెడుతున్నాను మళ్ళీ. నెక్స్ట్ 1:4 1:4 అయిపోయింది, 1:8 పెడుతున్నానండి. ఇది ఇక్కడ -3కి వెళ్ళిందండి. అంటే ఇది వచ్చి 128 డిజైన్ అండి. అంటే దీని ప్రకారం ఏంటంటే మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా డిజైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇప్పుడు దీంట్లోనే ఇట్లాగే మనం డిజైన్ చేసుకొని దీని పరంగా మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటే సింపుల్ ఏం లేదండి. ఇది ఆల్రెడీ ఇట్లా డిజైన్ చేస్తున్నాను నేను. ఇదే పరంగా మనకి మ్యాప్ పరంగా కావాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంటే ప్రింట్ పరంగా కావాలనుకోండి, ప్రింట్ ఆప్షన్ ఇక్కడ ఉంటుందండి. ప్రింట్ ని క్లిక్ చేసి సేవ్ యాజ్ PDF చూడండి, మీకు ఓపెన్ అయింది ఆల్రెడీ. సేవ్ యాజ్ PDF అని చెప్పి కాపీస్ 1 అని ఉందండి, పేట్రియాట్లో పెట్టాము. దీన్ని మనకి సేవ్ కొడితే కనుక ఆటోమేటిక్గా PDF file కింద ఎక్కడో ఏ ఫోల్డర్లో సేవ్ చేయమని అడుగుతుందండి. ఏదో ఒకటి డౌన్లోడ్స్లోనే ఎక్కడో చోట మనం పెట్టుకుంటాము. డిఫాల్ట్ అని ఉంది, ఇక్కడ ఎక్కడో మన నెట్వర్క్ పేరు ఏదో పెట్టుకుంటాము, సేవ్ కొడతాము. సేవ్ కొడితే ఆటోమేటిక్గా PDF file కింద సేవ్ అయిపోతుంది. ఈ సేవ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ డౌన్లోడ్ అయింది, అది చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి డిఫాల్ట్ PDF అని ఉందండి. ఈ PDF file open చేస్తున్నాను నేను. PDF
పట్టకుంటే చిన్న
<laughs> ఇదిగోండి, ఆల్రెడీ ఇప్పుడు నేను సేవ్ చేసిన ఫైల్ అండి ఇది. ఇట్లాగా మన కప్లర్ డిజైనింగ్ కూడా ఇట్లాగా మనము ఫైల్ సేవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే పీడిఎఫ్ ఫైల్ కింద సేవ్ అయిపోయింది. ఇక్కడ రెఫరెన్స్లు ఎంత ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ మనకు అర్థమైపోతుంది. ఒకవేళ ఈ కప్లర్స్ లో ఉన్న, అంటే మన ప్రాక్టికల్ గా వాడే దాంట్లో దానికి దీనికి తేడా ఏమైనా అనిపించింది అనుకోండి, దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ దీంట్లో ఉన్న లాసులు ఎక్కువగా ఉండి, అంటే మనము డిఫాల్ట్ గా ఈ సాఫ్ట్వేర్ లో ఉన్న కప్లర్లు లాసులు ఎక్కువగా ఉండి మన దగ్గర ప్రాక్టికల్ గా వచ్చే మనం వేసుకునే స్ప్లిట్టర్స్ లో లాసులు తక్కువగా ఉంటే దీని మార్జిన్ గుర్తుపెట్టుకోండి. అంటే ఏం లేదండి, మహా అయితే పాయింట్ లో ఉంటది అది. 0.5 dBm కానీ లేకపోతే 1 dBm కానీ, ఇంత ఎంత అంటే 1 dBm అంత ఉండదండి అది. 0.2 dBm, 0.3 dBm ఇట్లాగా ఈ చిన్న వేరియేషన్స్ ఉంటాయండి. దాన్ని మీరు యాడింగ్ ఫ్యాక్టర్ కింద పెట్టుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 6.25 వచ్చింది, ప్రాక్టికల్గా వస్తే 6.5, 6.5 ప్రాక్టికల్గా మనం చేసేటప్పుడు మనకున్న ఒక 0.25 మార్జిన్లో కనపడుతుంది అనుకోండి, ఆ 0.25 యాడ్ చేసుకుంటే 6.5 ఉన్నట్టు మనకి లెక్క అండి. అంటే జనరల్గా మనం ప్రాక్టికల్గా మనం వాడుతూ ఉంటే లైన్లో ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ తెలిసిపోద్దండి. అంటే ఎంత డిబిఎం గ్యాప్ ఉందని తెలిసిపోద్ది. దాన్ని రిఫరెన్స్ కింద తీసుకుని దాన్ని ఎప్పుడు యాడింగ్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు ఇట్లాంటి కప్లర్ల పరంగా డిజైన్ చేసుకునేటప్పుడు ప్రాక్టికల్గా ఎంత మార్జిన్ అంటే దీనికి దానికి, అంటే ఈ సాఫ్ట్వేర్ దానికి దానికి 0.25 dBm తేడా ఉంది, లేదంటే 0.5 dBm తేడా ఉంది, లేదా 0.75 dBm తేడా ఉంది. ఆ డిబిఎం ని కలుపుకోండి మీరు ప్రాక్టికల్గా చేసుకునేటప్పుడు. ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నాయి సార్ దీంట్లో? అర్థమైందా ఇది ఏమన్నా?